ఫిబ్రవరి ఏడో తారీఖున మరి హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాన్ని తరలించాలి, మా మాదిగల అస్తిత్వాన్ని మేము కాపాడుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్న ఈ మాదిగలను ఐక్యం చేయడం కోసం ఇక్కడ ఎక్స్ జెడ్పీటీసీ గారు మారపాక రవాణా, గుర్రం యాదన్న, సింగాపురం జగనన్న, అదేవిధంగా సురేష్ అన్న వీళ్ళందరూ కలిసి ఈరోజు ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసి రేపటికి మరియు ఏడో తారీఖు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఒక ఆలోచనలో వీళ్ళు ఈ చేసిన కార్యక్రమాన్ని స్వాగతిస్తూ, ముఖ్యంగా నేను మీకు ఒక ముందు ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఆరంభ దశలో మేమున్నాం. ఫస్ట్ ప్రారంభం ఉద్యమం ఎంఆర్పిఎస్ స్టార్టింగ్లో జెండా ఎత్తే కార్యక్రమంలో ఆ రోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ టి రాజన్న తెలంగాణ జిల్లాల కో కన్వీనర్గా పనిచేశాడు. అతని నాయకత్వంలో మరి మేము చిన్నపెండాల గ్రామంలో ఆ రోజు జెండా ఎత్తడం జరిగింది. ఆ జెండా ఎత్తిన ఆ కార్యక్రమం అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంఆర్పిఎస్ మద్దతుగా ఏ పార్టీలో రాజకీయ పార్టీలు ఏవైనా సరే మన కులానికి మనం సపోర్ట్ చేయాలనే ఒక అంకిత భావంతో కులానికి ఈ పార్టీ ముఖ్యం కాదు, ఆ పార్టీ ముఖ్యం కాదు, మన కుల బంధువులను ఐక్యం చేసే దశలో మేమంతా భాగస్వాములం అవుతున్నందుకు నిజంగా సంతోషపడుతున్నాం. ఆ రోజు ప్రారంభం నుండి ఈ రోజు అంతిమ దశకు వచ్చిన ఈ ఉద్యమాన్ని మేము బలపరుస్తున్నాం. మనతో పాటు మీరందరూ కూడా, ఎందుకంటే గ్రామాలలో ఎంతో కొంత విజ్ఞానవంతులు విద్యావంతులున్న మాదిగలు కూడా మన స్థితిగతులను అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి విషయాలను ఇప్పుడు జగనన్న, సింగాపురం జగనన్న గారు వెరీ క్లియర్గా మీ అందరికీ విశదీకరించి చెప్పాడు. దయచేసి రేపు జరిగే ఈ కార్యక్రమాన్ని మనందరం పెద్ద ఎత్తున స్వాగతిస్తూ ఇంటికి ఒక డప్పు, ఒక మనిషి ఒక డప్పు పట్టుకొని బయలుదేరి మాదిగల సత్తా చాటాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మాలలకు ఒకటే నేను చెప్తున్నా, మేము మాది అని తొంభై నాలుగు నుండి గుండె మీద చేసుకొని నేను సుదర్శన్ మాదిగ అని చెప్పుకోగలుగుతున్నా. మీరు నిజంగా మేము మాల అని ఎక్కడైనా చెప్పుకునే సత్తా మీకుందా? రెంజర్ల రాజేష్ గారు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. అతని నిజంగా కూడా అతనికి విషయ పరిజ్ఞానం లేదు. అతను ఏదేదో మాట్లాడతాడు, మీరు యూట్యూబ్లో ద్వారా చూస్తూ ఉంటారు. మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ చేస్తే అతనికి నష్టమేంది? యాభై తొమ్మిది కులాలు ఉన్న మనము మరి యాభై తొమ్మిది కులాలలో యాభై ఎనిమిది కులాలు ఒప్పుకుంటున్నాయి ఏబిసిడి వర్గీకరణను. మరి ఒక్క కులము మాలా కులం ఒప్పుకోవడం లేదంటే వాళ్ళ స్వార్థం ఏందో మీరు అందరు గమనించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మాలలు మీరు చెప్తున్నారు, ఏదో పది మంది ప్రోగ్రాం పెట్టి శాంతియుతంగా జరుగుతున్న ఈ ఉద్యమాన్ని, ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నీరు కారుద్దామని చూస్తే దళిత బిడ్డలుగా, మాదిగ జాతి బిడ్డలుగా మేము ఊక్కుండే లేదు. దయచేసి మీకు తగిన బుద్ధి ఈ, ఈ, ఈ ప్రభుత్వం, ఈ పాలకులు చెప్తున్నారు. మీరు చూశారు, ఈ ఏ ఉద్యమ నాయకుడు కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాతనే అన్ని కులాలలో ఉద్యమాలకు ఒక నాంది పలుకుతున్నారు. దాన్ని మీరు గమనించ విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మంద కృష్ణ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన ముప్పై ఏళ్ళ పోరాటంలో మనందరం భాగస్వామ్యమైన ఇప్పుడు కూడా అంతిమ దశలో ఉన్న ఈ ఉద్యమానికి ఇంకా మనం ప్రోత్సహించే విధంగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ.